ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాపై గత ప్రభుత్వం నిర్లక్ష్యం వహించిందని, తమ ఎన్డీఏ ప్రభుత్వం అభివృద్ధి లక్ష్యంగా పనిచేయనుందని చెప్పారు మంత్రి kolusu parthasarathy. మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొదటిసారిగా ఏలూరులోని టీడీపీ కార్యాలయానికి మంత్రి విచ్చేశారు. పోలవరం సహా జిల్లాలో ఉన్న తాగునీటి ప్రాజెక్టులను పూర్తి చేసి రైతాంగాన్ని ఆదుకుంటామని హామీ ఇస్తున్న మంత్రి కొలుసుతో మా ప్రతినిధి Chaitanya face to face.
Parthasarathy అయితే మనతో పాటు ఉన్నారు. మనతో పాటు మాట్లాడించే ప్రయత్నం చేద్దాం.
మరి ఈ ఘన విజయాన్ని కార్యకర్తలు, నాయకులు అందరూ కలిసి సమిష్టిగా పనిచేసి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, జనసేన పార్టీ కార్యకర్తలు, బీజేపీ పార్టీ కార్యకర్తలు అందరూ కలిసి సమిష్టిగా ఈ ప్రజా వ్యతిరేక పరిపాలనకి అంతం పలకాలి అనే ఉద్దేశంతో కష్టపడి చేశారు. అఖండ విజయాన్ని మాకు అందించారు. కాబట్టి ఈ అఖండ విజయాన్ని ఏదో అధికారమో అహంకారమో అలాగా కాకుండా ఒక బాధ్యతగా తీసుకుని ప్రజల సమస్యల్ని, ఈ ప్రజల ఆకాంక్షల్ని తీరుస్తానికి మేము కృషి చేస్తాం.
నూతనంగా చేపట్టారు. ఈ జిల్లాలో ప్రథమంగా ఎటువంటి సమస్యల మీద మీరు దృష్టి పెట్టబోతున్నారు?
తప్పకుండా మెట్ట రైతుల సమస్యలు, పోలవరం, అదేవిధంగా చింతలపూడి, తమ్మిలేరు, అక్వా సమస్యలు, పామ్ ఆయిల్ రైతుల సమస్యలు, మామిడికాయ అన్ని సమస్యల గురించి, అదేవిధంగా ప్రజలకి సంక్షేమ పథకాలు నిష్పక్షపాతంగా అందించడానికి ప్రయత్నిస్తాం.
ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ ప్రదీప్తో చైతన్య, మెగా నైన్ టీవీ, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా.